రాజ్యాధికారం బ్లడ్ డోనర్స్ లోగోను ఆవిష్కరించిన సురేష్ బాబు. కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలానికి చెందిన నవీన్, సుబ్రహ్మణ్యం, అశోక్, ప్రశాంత్, అజయ్తో పాటు వందలాది మంది టీంతో రాజ్యాధికారం బ్లడ్ డోనర్స్ గ్రూప్ ను ప్రారంభించారు. రాజ్యాధికారం బ్లడ్ డోనర్స్ గ్రూప్ లోగోను డాక్టర్ సురేష్ బాబు ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగిందని బ్లడ్ డోనర్స్ సభ్యుడు నవీన్ తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలో తరచూ ఏదో ఒక రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారికి రక్తం సమయానికి అందకపోవడంతో ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా 100 మంది సభ్యులతో రాజ్యాధికారం టీం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ టీం ద్వారా ఎట్టి పరిస్థితుల్లోనైనా రక్తం అవసరం ఉన్నవారికి అందించడమే ధ్యేయంగా కృషి చేస్తామని తెలిపారు.
మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా రక్తం అనేది చాలా స్కేర్సిటీ అనేది మీ అందరికీ తెలిసిందే. ప్రత్యేకించి మన భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో రక్తహీనతతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. యాక్సిడెంట్ జరిగిన వాళ్ళు కావచ్చు, గర్భవతులు కావచ్చు, సర్జరీస్ ఉండే వాళ్ళు కావచ్చు, రక్తం దొరక్క చాలామంది చనిపోవడం కూడా చాలా సందర్భాల్లో మేము చూసాం. ఇలాంటి సందర్భంలో కుప్పం నియోజకవర్గంలో రాజ్యాధికారం బ్లడ్ డోనార్స్ అని ఒక అసోసియేషన్ ప్రారంభించి, ఒక గ్రూప్ని ప్రారంభించి దాదాపు 100 మంది యువకులు ముందుకొచ్చి ఎప్పుడు ఎవరికి అవసరమైనా బ్లడ్ డొనేట్ చేస్తాం, వాలంటీర్గా, అది కూడా ఎటువంటి రెమ్యునరేషన్ లేకుండా డొనేట్ చేస్తామని చెప్పి ఈరోజు ముందుకొచ్చిన రాజ్యాధికారం బ్లడ్ డోనార్స్ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది చాలా మంచి ఇనిషియేషన్. తప్పకుండా దీనివల్ల ఎంతో మంది ప్రాణాలను మీరు కాపాడగలుగుతారు. కాబట్టి మీ యొక్క ఆలోచనకు కానీ, మీ యొక్క ఆ యొక్క దాతృత్వానికి కానీ నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. Thank you, thank you very much.
అండి. సో ఈ మధ్యకాలంలో చాలామంది మన కుప్పం నియోజకవర్గంలో ఎక్కువ శాతం రక్తం అందుబాటులో లేకుండా చాలామంది హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని సో రాజ్యాధికారం బ్లడ్ డోనర్స్ అనేసి ఒక టీంని అయితే మేము క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఈ టీం యొక్క ముఖ్య ఉద్దేశం కుప్పం నియోజకవర్గంలో ఏ ఒక్కరు కూడా రక్తం లేదు అనేసి ఇబ్బంది పడకూడదు. హాస్పిటల్లో అత్యవసర పరిస్థితుల్లో ఎవరికి రక్తం కావాల్సిన మేము 100 మంది టీం సంసిద్ధంగా ఉన్నాం. సో దాదాపుగా మేము 100 మంది టీం మేమందరం కూడా కలిసి ఈ టీంని అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కుప్పం నియోజకవర్గంలో ఎవరికి ఒక 5 మెంబర్స్ మా టీం మెంబర్స్ అందుబాటులో ఉంటారు. వాళ్ళ కాంటాక్ట్స్ నెంబర్స్ అన్ని కూడా మేము ఒక గ్రూప్లో ఫామ్ చేసి మీ అందరికీ కూడా వ్యక్తపరుస్తాం. సో ఆ గ్రూప్ 5 మెంబర్స్ మీరు ఇంటిమేషన్ ఇస్తే చాలు, వాళ్ళే బ్లడ్ డొనేట్ చేసే అతన్ని పిలుచుకోవచ్చి బ్లడ్ డొనేట్ చేయించి క్షేమంగా పేషెంట్కి ఇబ్బంది రాకుండా చూసుకునే విధంగా ఈ కార్యక్రమం అయితే కుప్పం నియోజకవర్గం ఇకపై ఈ రోజు నుంచి కొనసాగుతుంది. 100 మెంబర్స్, దాదాపు 100 మంది ఈ టీంలో మేమందరం కూడా ఉన్నాం. కుప్పం నియోజకవర్గం ఏ ఒక్కరు కూడా రక్తం లేదని ప్రాణాలు కోల్పోకూడదనేసే ఈ ముఖ్య ఉద్దేశం అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి ఎక్కువ శాతం యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మిత్రులందరూ కూడా దయచేసి వాహనాల్లో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలని, ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రయాణించాలని మనసారా కోరుకుంటూ ఈ రాజ్యధికారం బ్లడ్ డోనర్స్ అనే టీము ఈ రోజు నుంచి కుప్పం ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటుందనేసి కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడే డాక్టర్ సురేష్ సార్ దగ్గర లోగో ఆవిష్కరించుకున్న కార్యక్రమం కూడా చాలా ఘనంగా జరిగిందని కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.